ఈ రోజు దేని గురించి మాట్లాడుతున్నానో ఇక్కడ చూస్తేనే మీకు అర్థమై ఉంటుంది. సాల్ట్ గురించి. ఉప్పైనా సన్నుప్పైనా ఏదైనా సరే డబ్బాలు ఖాళీ ఉన్నాయని చెప్పేసి ప్లాస్టిక్ డబ్బాలలో నాకు విషయం తెలియదు కాబట్టి పోస్తూ ఉంటాం. ఉప్పు అనేది ప్లాస్టిక్ ను కొరికేస్తుంది కాబట్టి గాజు సీసాలో మాత్రమే సాల్ట్ను వేసుకోవాలి. గాజు సీసాలో వేసుకోవాలని చెప్పి తీసేస్తుంది ఏంది అనుకుంటున్నారా? గాజు సీసాలో అయినా ప్లాస్టిక్ డబ్బాలో అయినా సాల్ట్ను వేస్తే ఏంటంటే కిందంతా కూడా తేమ పట్టేసి ఇలా అంతా ఉప్పు అతుక్కుంటూ నీరు నీరు అయిపోతుంది అని చెప్పేసి సీసాలోంచి సాల్ట్ని అయితే తీసేసాను. తేమ పట్టకుండా ఉండాలంటే మనం ఇంట్లో కొబ్బరికాయనైతే కొడతాం కదా, మరి కొబ్బరి తీసేసిన తర్వాత ఆ చిప్ప అవసరం లేదని పడేస్తూ ఉంటాం. ఆ చిప్పలు ఎంత బాగా ఉపయోగపడతాయి తెలుసా? ఉప్పులో ఉన్నటువంటి తేమనంతా కూడా కొబ్బరి చిప్పలు మనం ఈ విధంగా వేయడం వల్ల తేమనంతా గ్రహిస్తాయన్నమాట. సో అందుకోసమే అడుగున కొబ్బరి చిప్ప ముక్కలను పెట్టేసి సాల్ట్ వేసి తిరిగి మధ్యలో కూడా ఇలా కొబ్బరి చిప్ప ముక్కలు పెట్టేసి సాల్ట్ను వేసుకుంటూ తిరిగి పైన కూడా స్పూన్ లాగా ఉపయోగించుకోవడానికి ఒక పెద్ద కొబ్బరి ముక్కనైతే పెట్టేశాను అనమాట. కొబ్బరి చిప్ప ముక్కలు పెట్టడం వల్ల ఉప్పులో ఉన్నటువంటి తేమనంతా పీల్చుకొని సాల్ట్ ఎప్పుడు డ్రైగా ఉండేలాగా ఈ కొబ్బరి చిప్ప ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్క మహిళకైతే కిచెన్లో ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది కదా. నచ్చితే లైక్ చేయండి. మీరు ఏ విధంగా సాల్ట్ స్టోర్ చేస్తారో చెప్పండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తూ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.